హాయ్ అండి, అందరికీ నమస్కారం. క్రికెట్ పుట్టింది ఇంగ్లాండ్లో అయినా అది పెరిగి పెద్ద అయింది మాత్రం ఇండియాలోనే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇండియాలో క్రికెట్ని అంతగా ఆదరిస్తారు కాబట్టి. ఇండియాలోని నూట ఇరవై కోట్ల మంది ప్రజలకి క్రికెట్ అంటే ఎంత ప్రాణమో మాటల్లో చెప్పనక్కర్లేదు. ఇండియాలో అయినా సరే, ఇండియాలోని రాష్ట్రంలో అయినా సరే, జిల్లాల్లో అయినా సరే, గ్రామాల్లో అయినా సరే, గల్లీలో అయినా సరే, పిల్లలైనా సరే, పెద్దలైనా సరే క్రికెట్ అంటే వారికి అంత ఇష్టం అన్నమాట. పిల్లల కానుంచి పెద్దవాళ్ళ దాకా క్రికెట్ ఆడుతూ ఉంటారు, క్రికెట్ని ఆస్వాదిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఈ టాపిక్ గురించి ఎందుకు చెప్పుకుంటున్నామంటే, పెహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్తో ఎలాంటి సంబంధాలు వద్దు అని డిమాండ్స్ ఎక్కువగా వస్తున్న వేళ ఏషియా కప్ సెవెంటీన్త్ ఎడిషన్లో సెప్టెంబర్ ఫోర్టీన్త్న ఇండియా పాకిస్తాన్ ముఖాముఖి తలపడబోతున్నాయి. అసలు ఏషియా కప్ ఇది ఎన్నో సిరీస్, ఏషియా కప్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఏషియా కప్ని ఎవరు ఎన్నిసార్లు గెలుచుకున్నారో ఒక చిన్న విశ్లేషణ ద్వారా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్తే నైన్టీన్ ఎయిటీ ఫోర్లో first time Asia Cup start అయిందనమాట. అప్పుడు ఏషియా కప్లో మూడు దేశాలు ఆడినాయి, ఇండియా, పాకిస్తాన్, శ్రీలంక. ఈ సంవత్సరం సెవెంటీన్త్ ఎడిషన్ ఏషియా కప్లో ఎనిమిది దేశాలు ఆడుతున్నాయి. India, Pakistan, Sri Lanka, Bangladesh, Afghanistan, U A E and Oman. వీటిల్లో పెద్ద దేశాలు నాలుగేనమాట, ఇండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ అండ్ శ్రీలంక. మిగతా నాలుగు చిన్న దేశాలు. సో సిక్స్టీన్త్ ఎడిషన్ ఏషియా కప్లో ఇంతవరకు పదహారు ఎడిషన్లో ఏషియా కప్ జరిగిందని చెప్పుకున్నాంగా. దాంట్లో ఇండియా, పాకిస్తాన్ ఎన్నిసార్లు తలపడ్డాయి, ఎవరెవరు ఎన్నిసార్లు ఫైనల్కి వెళ్ళారు, ఎవరికి ఎన్నిసార్లు ఏషియా కప్ని గెలుచుకున్నారో వివరాల్లోకి వెళ్తే నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి ఇప్పటి వరకు ఇండియా అండ్ పాకిస్తాన్ ఏషియా కప్లో నైన్టీన్ టైమ్స్ పోటీ పడ్డాయి అన్నమాట. అందులో ఇండియా టెన్ టైమ్స్ గెలవగా పాకిస్తాన్ సిక్స్ టైమ్స్ గెలిచింది. త్రీ మ్యాచెస్ టైగా మార్చే మారాయి.
ఈ పంతొమ్మిది మ్యాచ్లు కూడా, నైన్టీన్ మ్యాచెస్ కూడా league stage and super four దశల్లోనే జరిగాయి. ఈ రెండు టీములు ఏషియా కప్లో ఇంతవరకు ఎప్పుడు ఫైనల్కి చేరలేదు. అంటే ఇండియా ఫైనల్కి వెళ్ళి కప్పు కొట్టుకొచ్చింది, పాకిస్తాన్ ఫైనల్కి వెళ్ళి కప్పు గెలిచింది. కానీ ఈ రెండు టీమ్స్ మాత్రం ఫైనల్లో ఎప్పుడు పోటీ పడలేదన్నమాట. ఇండియా ఇప్పటి వరకు ఎయిట్ టైమ్స్ ఏషియా కప్ టైటిల్ని గెలుచుకుంది. పాకిస్తాన్ టూ టైమ్స్ మాత్రమే ఏషియా కప్ టైటిల్ని గెలుచుకుంది. ఇండియా తర్వాత సెకండ్ ప్లేస్లో Sri Lanka six times Asia cup టైటిల్ని నెగ్గించుకుందనమాట. ఇప్పుడు కూడా హాట్ ఫేవరెట్గా ఇండియా టీమే ఉంది. పాకిస్తాన్ టీము అంత ఫిట్గా లేదు. ఇండియా టీం ఉన్నంత ఫిట్గా పాకిస్తాన్ లేదు. ఈ ఎడిషన్లో కూడా ఇండియా టీమే హాట్ ఫేవరెట్ అనమాట. ఈ year U A E, United Arab Emirates ఈ మ్యాచెస్ని కండక్ట్ చేస్తుంది. ఈ ఇయర్లో కూడా భారత్ టీమే కప్ గెలవాలని ఆశిస్తూ నూట ఇరవై కోట్ల మంది ఫ్యాన్స్కి భారతీయుల ఆకాంక్షను నెరవేర్చాలని కోరుకుంటూ క్రికెట్ ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్కి, ఇండియన్ క్రికెట్ ప్లేయర్స్కి నా విషెస్ చెప్పుకుంటున్నాను. Thank you.